2047 కల్లా తెలుగుజాతి ప్రపంచంలోనే అగ్రగామిగా ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఆధునిక సాంకేతికతను అందిపుచ్చుకొని తెలుగువారు ఉన్నత స్థితికి ఎదగాలని ఆయన ఆకాంక్షించారు. హైదరాబాద్లో నిర్వహిస్తున్న ప్రపంచ తెలుగు సమాఖ్య మహాసభలు చంద్రబాబు ప్రారంభించారు. పలువురు పారిశ్రామికవేత్తలకు బిజినెస్ అవార్డులు అందజేశారు. ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు తరలిరావాలని ప్రభుత్వం సంపూర్ణంగా సహకరిస్తుందని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు.
అనంతపురం నుంచి ఆదిలాబాద్ వరకు, శ్రీకాకుళం నుంచి పాలమూరు వరకు ఎక్కడ ఉన్నా తెలుగు వారంతా ఒకటే, అదే తెలుగు జాతి అని చెప్పి మరొకసారి గట్టిగా పునరుద్ధరిస్తున్నా. ఏ పని చేయాలన్నా ఒక నిర్దిష్టమైన ఆలోచన ఉండాలి. భవిష్యత్తులో జరగబోయే విషయాలను కూడా ముందుగానే మనం ఆలోచించుకొని తగిన విధంగా మనం ముందుకు పోగలిగితే ఏదైనా సాధ్యం. నేను ఆ రోజు సెకండ్ జనరేషన్ రిఫార్మ్స్కి శ్రీకారం చుట్టాను. ఐటీకి ప్రాధాన్యత ఇచ్చాను. తెలుగు జాతి ఫస్ట్ మూవర్ అడ్వాంటేజ్ తీసుకున్నాం. ఆ తర్వాత ఇండియన్స్ అంతా కూడా ముందుకు వచ్చే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు నేను మిమ్మల్ని కోరేది, ప్రతి ఒక్క ఇంటికి ఒక IT ప్రొఫెషనల్గా ఉండడమే కాదు, ప్రతి ఒక్క ఇంటికి ఒక ఆంటర్ప్రెన్యూర్ తయారు కావాలి. నేను ఎప్పుడో చెప్పేవాడిని, డబ్బులు అవసరం పెట్టుబడులు పెట్టాలంటే, డబ్బుల కంటే కూడా ఐడియాస్ అవసరం. ఆ రోజు నేను బయోటెక్నాలజీ గురించి మాట్లాడితే నాకు ఒక ఎల్లా కృష్ణనే కనపడేవాడు అప్పట్లో. అలాంటిది ఆ రోజుల్లోనే బయోటెక్నాలజీ ఆలోచించి జీనోమ్ వ్యాలీ ప్రారంభిస్తే అందులో కంపెనీ పెట్టి ఈరోజు ప్రపంచానికి 90 దేశాలకు కోవిడ్ వ్యాక్సిన్ ఇచ్చాడంటే అది హైదరాబాద్లో తయారు చేసిన వ్యాక్సిన్. అది తయారు చేసిన తెలుగువాడు కావడం, తెలుగు బిడ్డ కావడం, హైదరాబాద్ నుంచి తయారు కావడం మనందరి అదృష్టం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, ఆంధ్రప్రదేశ్లో జరిగే ఈ అభివృద్ధి ఉద్యమంలో మీరు ఏ విధంగా భాగస్వాములు అవుతారు? నేను I'm requesting all of you, partners in progress. మీరు కూడా వ్యాపారాలు చేయండి, నేను వద్దనడం లేదు. కానీ ఆంధ్రప్రదేశ్ అనేది ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్కి మీకు ఉపయోగపడుతుంది. మీకు ఎలాంటి ఆలోచనలు ఉన్నా ఆ ఆలోచనలు తీసుకురండి, అది ఉపయోగపడితే ముందుగా అది ఆంధ్రప్రదేశ్లో ఉపయోగిస్తాం. ఆ తర్వాత మేము ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ మీకు ఇస్తాం. దాన్ని తీసుకొని మీ నాయకత్వ లక్షణాలు బట్టి మీరు నేషనల్ లెవెల్లో పోతారా, ఇంటర్నేషనల్ లెవెల్లో పోతారా, అది మీ తెలివితేటల పైన ఆధారపడుతుంది, మీ నాయకత్వం పైన ఆధారపడుతుంది. దానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.